హలో అండి అందరికీ, welcome to Telugu రుచులు. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా బాగున్నారు కదా. ఈరోజు మనం తెలుగు రుచుల్లో పండు మిరపకాయ దోసకాయ నిలవ పచ్చడి చూద్దామండి. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. మనకి ఇది పండు మిరపకాయల సీజన్ కాదు, కానీ పండు మిరపకాయలు మాకు కూరగాయలు తెచ్చేవాళ్ళు తీసుకొచ్చారనమాట. చూడటానికి సన్నగా ఉన్నాయి కాయలు, విత్తనాలు కూడా బాగానే ఉన్నాయి. దోసకాయలు కూడా గట్టి కాయలు, కొంచెం ఎల్లో కలర్ ఇవి తీసుకున్నట్లయితే మనకి పుల్లగా ఉంటాయి అన్నమాట. దోసకాయ పుల్లగా ఉంటే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను కేజీ మిరపకాయలకి 3/4 కేజీ దోసకాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 200 గ్రామ్స్ ఉప్పు అయితే పడుతుందండి. మామూలుగా అయితే 200 గ్రాములు చింతపండు వేయాలి పండు మిరపకాయ పచ్చడికి. మనం దోసకాయ వేస్తున్నాం కాబట్టి నేను 100 గ్రాముల చింతపండు ఒక 3 నిమ్మకాయలు తీసుకుంటున్నాను. నిమ్మకాయ పిండితే చాలా బాగుంటుంది అనమాట. అందుకోసం నేను దోసకాయ పుల్లగా ఉన్నా లేకపోయినా కూడా మనకు సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనము ఈ పండు మిర్చిని శుభ్రంగా కడిగి తొడిమలు తీసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే తొడిమలతో కడుక్కోవాలండి. తొడిమలు తీసి ఎప్పుడు మిరపకాయలు కడగకూడదు. ఇందులో కొన్ని పాడవని అవి ఉంటాయి కదా, అవన్నీ తీసేసి నీట్గా కడిగి ఒక పూటంతా నేను ఆరబెట్టాను. ఆరబెట్టి చక్కగా తుడిచి ఇప్పుడు నేను శుభ్రంగా తడి లేకుండా ఉన్న తర్వాత ముక్కలు ముక్కలుగా కట్ చేసి, ఇది మనం రోట్లో అయినా దంచుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేను మిక్సీలో వేసేస్తున్నాను. నేను ఆ గ్లాసు 120 గ్రామ్స్ ఉంటుందండి. నేను దాంతో మరీ పోయేటట్లు కాకుండా మనము చూసుకొని తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి దోసకాయకి ఉప్పు పట్టేస్తుంది. ఆ దోసకాయకి ఉప్పు పట్టకుండా మీకు ఒక చిన్న టిప్ చెప్తానమాట. మరి ఇప్పుడు మనం ఈ మిరపకాయలకి దోసకాయకి తగ్గట్టుగా మనం కళ్ళుప్పు, టాటా కళ్ళుప్పు తీసుకున్నాను. ఇదైతే కరెక్ట్గా ఉంటుంది మనకు ఉప్పు. ఈ టాటా కళ్ళుప్పు మనం కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మిరపకాయల్ని మనం మెత్తగైనా చేసుకోవచ్చు, కచ్చపచ్చైనా చేసుకోవచ్చు. తర్వాత అయినా కూడా మనం మళ్ళీ మిరపకాయలు గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి కచ్చాపచ్చాగా నేను చేసుకున్నాను. మిరపకాయలు మాత్రం సన్నగా, విత్తనాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. మరి కారం ఉందో లేదో అర్థం కావట్లేదు, తిని చూస్తే కానీ మనకు తెలియదు. ఇలాగే మిగతా మిరపకాయలన్నీ కూడా మనం ఒక్కొక్కటి కొంచెం కొంచెంగా వేసేసుకొని ఉప్పు పసుపు వేసుకొని మిక్సీ చేసేసుకుందాము. చింతపండు ఎప్పుడు అట్లా గ్రైండర్లో వేయకండి మనం, ఎందుకంటే నానబెట్టింది అయితే మనకి స్మూత్గా వస్తుంది. కానీ ఇట్లా మనకి డైరెక్ట్గా చింతపండు వేసేటప్పుడు బ్లేడ్లు ఒక్కోసారి పోతాయి, మిక్సీ బ్లేడ్లు. అందుకని నేను చింతపండు ఎప్పుడు కూడా ఇట్లా పచ్చళ్ళలో వేసేటప్పుడు విడిగా పెడతానన్నమాట. ఇలాగా మొత్తం కూడా నేను చేసేసుకున్నాను.
మీకు తెలియటం కోసం నేను ప్రతి రౌండ్ వేసినప్పుడు కూడా నేను మీకు వీడియో చూపిస్తున్నాను అనమాట. ఈ పండు మిరపకాయ దోసకాయ పచ్చడి అండి చాలా చాలా సూపర్గా ఉంటుంది. దోసకాయలు పుల్లగా ఉంటాయి కాబట్టి ముక్క కూడా మెత్తబడకుండా చక్కగా చాలా బాగుంటుందండి. మనం విడిగా దోసకాయ పచ్చడి పెట్టుకోవడం వేరు, ఇలా పండు మిరపకాయతో కలిపి పెట్టుకోవడం చాలా బాగుంటుంది. మనకి దోసకాయ పుల్లగా ఉంది కదా అని చెప్పేసి చింతపండు వేయకుండా ఉండకూడదు. సగం మనము 200 గ్రామ్స్ చింతపండుకి 100 గ్రాములు మాత్రమే చింతపండు తీసుకుంటున్నాను. ఇది కూడా ఎర్ర చింతపండు, తొనలో ఎక్కువగా ఉన్నది, విత్తనాలు తక్కువగా ఉన్నది తీసుకోవాలండి. ఇది శుభ్రంగా క్లీన్ చేసుకొని పీసులు లేకుండా మనం ఇట్లాగా చింతపండు వేసేసుకోవాలి. చింతపండు ఎప్పుడైనా సరే గ్రైండర్లో వేయకుండా ఇలా మిరపకాయలు వేసాం కదండి, ఆ మిరపకాయలకి అడుగున పెట్టుకుంటే మనకి చక్కగా నానిపోద్ది అనమాట. ఇప్పుడు దోసకాయలు చూద్దాం. ఈ ఫ్రిడ్జ్లో పెట్టాను నేను దోసకాయలు, అందువల్ల మనం కడిగి ఆరబెట్టుకున్నా కానీ తడి వస్తూనే ఉంది దాంట్లో నుంచి. శుభ్రంగా తడి తుడిచేసుకొని చెక్కుతో వేసుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది. నేనేం చేశానంటే ఒక్క కాయ చెక్కుతో వేసాను, ఒక్క కాయ చెక్కు తీసివేశాను. అయితే మనం ముక్కలు దోసకాయ పప్పులో మనం ఎలాగైతే కట్ చేసుకుంటామో చిన్న చిన్న ముక్కలుగా ఆ విధంగా కట్ చేసుకోవాలి. కంపల్సరీ చేదు చూసుకోండి, పుల్లగా ఉన్నా చప్పగా ఉన్నా పర్వాలేదు, మనం ఎందుకంటే చింతపండు వేస్తున్నాము. ఒక 3 నిమ్మకాయలు అయితే వేస్తున్నాను. మీకు టిప్ చెప్తానన్నాను కదా, దోసకాయ ముక్కలు మెత్తబడకుండా ఉండాలి అంటే పచ్చళ్ళలో ఉప్పు కరెక్ట్గా ఉండాలండి. ఇంకొకటి నిమ్మకాయ. ఈ నిమ్మకాయ పిండటం వల్ల మనకి పచ్చడి ఉన్న రోజులు కూడా ముక్క గట్టిగానే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఈ ముక్కల్లో పెద్ద సైజు ముక్కలైనా వేసుకోవచ్చు, కానీ ఈ సైజు ముక్కలు అయితే మనకు పచ్చడి అనుకూలంగా ఉంటుంది. మనం పప్పులో కట్ చేసుకున్నట్టుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని అందులో కొంచెం పసుపు అయితే కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇందాక నేను చెప్పిన విధంగా ఆ పండు మిరపకాయ పచ్చడిని అంతటిని బయటకు తీసేసి ఈ చింతపండుని అడుగున పెట్టుకుంటాను. ఈ చింతపండు దోసకాయ ముక్కలు అడుగు వేసామంటే మనం ఈ పచ్చడిలో మనం పండుమిర్చి పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఆ ఉప్పు నీటితో చక్కగా మగ్గటమే కాకుండా ఉప్పు కూడా చక్కగా పడుతుంది అన్నమాట. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఈ దోసకాయ ముక్కలన్నీ కూడా అడుగును వేసేసుకున్నామంటే మనకి ఈ పండుమిరపకాయ పైన వేసుకుంటే చక్కగా ఉప్పు దానికి కూడా వచ్చేస్తుంది అనమాట. దోసకాయ ముక్కల్లో డైరెక్ట్గా ఉప్పు ఎప్పుడు కలపకూడదండి. ఉప్పు ఎప్పుడైనా మనం పసుపు కలిపినట్టు ఉప్పు కలిపామంటే మాత్రం దోసకాయ ముక్కలు కసిమైపోతాయి. మనకి పచ్చళ్ళలో ఉండాల్సిన ఉప్పు అంతా కూడా దోసకాయ ముక్కలు పీల్చేసుకుంటుంది. అందుకని నేను దోసకాయ ముక్కల్లో ఉప్పు వేయలేదు.
ఈ పండుమిర్చిలో ఉప్పు ఉంది కాబట్టి ఇప్పుడు ఈ ఉప్పు కూడా కిందకి దిగుతుంది. శుభ్రంగా మొత్తం కలిపి మనకి ఉప్పు నీటిలో చింతపండు అలాగే దోసకాయ ముక్కలు పండుమిర్చి పచ్చడి నానుతుంది అనమాట. ఇది ఒక 4-5 రోజులు పక్కన పెట్టేస్తున్నాను. తరువాత మనం పచ్చడి ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. 4 రోజుల తర్వాత చూద్దామండి. ఇదిగోండి, ఈ పై పైన పచ్చడిని అంతటిని తీసి మనం ప్లేట్లోకి తీసుకుందాము. మిరపకాయలు మనకి బాగా నానిందనమాట, ఉప్పు నీటితో చక్కగా నానింది. మిరపకాయలన్నీ తీసిన తర్వాత దోసకాయ ముక్కలు చూడండి, గట్టిగా మనం కట్ చేసిన పచ్చి ముక్కలు అలాగే ఉన్నాయండి. ఇప్పుడు చింతపండు పండు మిరపకాయని పక్కకు తీసేసాను. దోసకాయ ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు మనము ఈ పచ్చళ్ళలోకి సన్న ఆవాలు, ఎప్పుడైనా పచ్చళ్ళకి సన్న ఆవాలు తీసుకోవాలండి. సన్న ఆవాలు అయితేనే పచ్చడికి టేస్ట్ వస్తుంది. పెద్ద ఆవాలు ఘాటు చాలా ఎక్కువ ఉంటుంది, కండ్రెక్కుతాయి అన్నమాట. ఒక స్పూను మెంతులు, ఒక 2 స్పూన్లు సన్న ఆవాలు, అలాగే ఇందులోకి జీలకర్ర ఒక స్పూన్ అయితే జీలకర్ర తీసుకున్నాను. ధనియాలు కూడా వేసుకోవచ్చు, కానీ మనకు కొంచెం టేస్ట్ చేంజ్ అవుతుంది, అందుకని నేను ధనియాలు తీసుకోలేదు. జీలకర్ర, సన్న ఆవాలు, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక 150 గ్రాముల వరకు వెల్లుల్లిపాయలు అయితే తీసుకుంటున్నాను. ఇది పచ్చళ్ళలో వేసి రుబ్బటానికి మాత్రమే, మళ్ళీ తాలింపులో సపరేట్గా ఒక 2 వెల్లుల్లిపాయలు అయితే వేసుకుందాము. ఇప్పుడు మనకి 750 గ్రాములు దోసకాయ, 1 కేజీ పండుమిర్చి, అంటే కేజీ 200 గ్రాములు తక్కువ, 250 గ్రాములు తక్కువ మనకి 2 కేజీల పచ్చడి అనమాట. 2 కేజీల పచ్చడికి మనము 200 గ్రామ్స్ ఉప్పు తీసుకున్నాం, సరిపోద్దండి. ఎక్కువ వేసుకుంటే కూడా దోసకాయ ముక్కలు పీల్చేస్తుంది, అస్సలు ఉప్పు ఎక్కువ వేసుకోవద్దు, సరిపోతుంది. అలాగే నూనె నాకైతే 700 గ్రాములు పైనే పట్టిందండి. 2 కేజీల పచ్చడికి దగ్గర దగ్గర 750 గ్రాముల వరకు పల్లి ఆయిల్ అయితే వాడాను నేను, కోల్డ్ ప్రెస్ ఆయిల్. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసేసుకొని, నేను సగం ఆయిలే వేసాను, ఇంక తర్వాత మిగతాది చూసి పచ్చడి చూసి కలుపుతాను అనమాట. తాలింపు దినుసులు మనము వెల్లుల్లి పేస్టు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇష్టమైతే ఇంగువ కూడా వేసుకోవచ్చు. కాకపోతే దోసకాయలు వేసాం కాబట్టి ఇంగువ టేస్ట్ రాదనమాట, అందుకోసం వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు మనం చక్కగా దోరగా వేయించుకోవాలండి. మెంతులు మాడకూడదు, జీలకర్ర మాడకూడదు. మాడకుండా మెంతులు, జీలకర్ర, ఆవాలు ఈ మూడు మనం వేయించి పెట్టుకున్నాం కదా, ఇది పొడి చేసేసుకుందాము. తాలింపు చల్లగా అవ్వాలి, అందుకోసం అనమాట. తాలింపు చల్లబడేలోపు మనం మిగతా ప్రాసెస్ కూడా చేసేసుకుందాము. ఇప్పుడు పండు మిరపకాయని మనం ఫస్ట్ టైం కచ్చాపచ్చాగా చేసుకున్నాము. ఇప్పుడు 5 రోజుల తర్వాత ఈ పచ్చడిని మళ్ళీ గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలండి. మనకి కావలసినంత పచ్చడిలో నీరు అయితే ఉంది ఉండాలి కూడా. అందుకే ఉప్పు వేసి మనం చేసుకున్నాం కాబట్టి ఈ పండుమిరపకాయలు ఎండిపోయినట్టుగా ఉండకూడదు. ఇట్లా మనకు తడి తడిగా ఉంటేనే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అందులో జిగట అనేది వస్తుంది. ఆ జిగట వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండటమే కాకుండా మంచి టేస్ట్ ఉంటుందండి. అదిగోండి, టమాటా పచ్చడిలాగే చక్కగా మెదిగిపోయింది. మనకి కావలసినంత తడి కూడా ఉంది. దానికి తోడు మనం దోసకాయ వేసాం కాబట్టి దోసకాయలో కావలసినంత నీరు ఉంటుంది. మంచి గింజలు అస్సలు తీసేయొద్దండి. చాలామంది గింజలు తీసేసి కొండ వేసుకుంటారు. ఆ కండ అంత తీయగా ఉన్నా కానీ అంత టేస్ట్ రాదు. మనకి గింజల్లోనే మనకి ప్రోటీన్ కానీ అలాగే మంచి రుచిగానే ఉంటుంది. అందుకని నేను గింజలు ఎప్పుడు కూడా దోసకాయ గింజలు పడేయను. ఇప్పుడు పచ్చళ్ళలో కూడా దోసకాయ ముక్కలు గింజలు అలాగే ఉన్నాయి. ఇందులో మనకు కావలసిన వెల్లుల్లి వేసేసుకొని మనం తినేదాన్ని బట్టి మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాము. ఇప్పుడు దోసకాయ ముక్కలు ఇవిగండి, గట్టిగా అలాగే ఉన్నాయండి. నేను ఎలా కట్ చేసి వేసుకున్నానో ఆ దోసకాయ నీరు, ఉప్పు నీరు అన్నీ కలిసి చక్కగా ముక్క చెక్కు చెదరకుండా చక్కగా ఎట్లా కట్ చేసినా అట్లనే ఉన్నాయండి. ఆ పండు మిరపకాయ కలర్ అంతా కూడా దోసకాయ ముక్కలకు పట్టింది. మనం ఇప్పుడు తాలింపు చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిన తాలింపులో ఈ దోసకాయ ముక్కల్ని డైరెక్ట్గా వేసి కలిపేసుకుందాము. దోసకాయ ముక్కలు ఉడకకూడదండి, ఉడికితే మెత్తబడిపోతాయి. ఈ చల్లారిపోవాలి, తాలింపు కూడా వేడిగా ఉండకూడదు, చల్లారిపోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం పొడి చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేస్తున్నాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ని దోరగా వేయించుకోవాలి. జీలకర్ర త్వరగా మాడిపోద్ది, మెంతులు త్వరగా మాడిపోతాయి కాబట్టి సిమ్లో పెట్టుకొని స్టవ్ చక్కగా వేయించుకోండి దోరగా. ఇప్పుడు మనం ఈ రుబ్బి పెట్టుకున్న పండు మిరపకాయల పచ్చడి ఉంది కదండి, మెత్తగా చక్కగా వచ్చిందండి. నీరు ఉండటం వల్ల మెత్తగా వచ్చింది. ఇప్పుడు మనకు విత్తనాలు కూడా ఎక్కడ కనపడట్లేదు చూడండి పండు మిరపకాయ పచ్చడిలో. ఇప్పుడు మనము తాలింపులో దోసకాయ పచ్చి ముక్కలు కలిపేసుకున్నాం కదా, ఆ తాలింపు మొత్తాన్ని కూడా దోసకాయ తాలింపు మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాము. వేసేసుకొని పచ్చడికి కలిసే విధంగా మొత్తం కూడా మనం దోసకాయ ముక్కలు, తాలింపు, పండు మిరపకాయ మొత్తము మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు నిమ్మకాయలు. ఈ నిమ్మకాయలు ఎందుకు పిండుతున్నామంటే దోసకాయ ముక్క మెత్తబడకుండా ఉండటం కోసం, ఒకవేళ పండు మిర్చి మరీ కారంగా ఉంటే ఆ కారాన్ని చంపేయడం కోసం, ఇంకొకటి పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండటం కోసం, కలర్ చేంజ్ కాకుండా ఉండటం కోసం, ఇంకొకటి దోసకాయ ముక్కలు కనుక ఉప్పు పీల్చుకున్నట్టయితే ఆ ఉప్పుని తీసేస్తాం అన్నమాట. ఎప్పుడైనా నిమ్మకాయ మంచి టేస్ట్తో పాటు ఇన్ని లాభాలు ఉన్నాయన్నమాట. అయితే అన్నిట్లో ఈ నిమ్మకాయని పిండకూడదండి. నేను గోంగూరలో పిండుతాను, ఇట్లా దోసకాయ ముక్కలు ఇట్లా వేసినప్పుడు పిండుతాను, వంకాయలో పిండుతాను, వంకాయ పచ్చడిలో పిండుతాను అనమాట. వీటిల్లో ముక్కలు మెత్తబడకుండా మనకి వంకాయ పచ్చడిలో కూడా మనం పచ్చి వంకాయలు పెడతాము, దోసకాయ పెట్టినట్టే ముక్కలు మెత్తబడకుండా ఈ నిమ్మకాయ చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. టేస్ట్కి టేస్ట్ మంచి నిలవ ఉండటానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు 3 నిమ్మకాయలు అయితే నేను వేసేసాను కదా. ఇప్పుడు మనం ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి ఇది మామిడి అల్లం అనేది. మేము కంపల్సరీగా పండు మిరపకాయ పచ్చడిలో మామిడి అల్లాన్ని కలుపుతాము. దాంతోపాటు ఆముదాన్ని కూడా కలుపుతామండి. ఇది చాలా చాలా సీక్రెట్. ఇది పాతకాలం అమ్మమ్మల కాలం నాటి వాళ్ళైతేనే ఈ మామిడి అల్లం కానీ ఆముదం కానీ ఈ పండు మిరపకాయలు కలపరు. మాకు మొదటి నుంచి మా అమ్మమ్మ దగ్గర నుంచి వచ్చిన పచ్చళ్ళే కాబట్టి ఇవన్నీ కూడా నేను కంపల్సరీ పండు మిరపకాయ పచ్చడి పెడితే మామిడి అల్లం లేకుండా ఆముదం లేకుండా పెట్టను అనమాట. ఇప్పుడు ఈ మామిడి అల్లాన్ని నేను 150 గ్రాముల వరకు, 150 గ్రాముల కంటే కొంచెం తక్కువ ఉంది, బాగా కడిగి బాగా ఆరాలండి, అస్సలు ఎక్కడ తడి ఉండకూడదు. శుభ్రంగా కడిగి ఆరిన తర్వాత పైన చెక్కు అంతా తీసేసుకోవాలి. తీసేసుకొని మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసేసుకొని పచ్చిది కూడా కలుపుకోవచ్చు. నేనేం చేశానంటే మనము పండుమిరపకాయకి తాలింపు వేసేసుకున్నాం కాబట్టి నేను ఈ అల్లాన్ని కూడా కొంచెం ఆయిల్లో వేడి చేశాను, వేయించలేదు, వేడి చేసి కలిపేస్తున్నాను అనమాట. ఈ మామిడి అల్లం చాలా మంచి రుచి, మంచి సువాసన ఉంటుందండి. అన్ని పచ్చళ్ళలో కూడా బాగుండదు, మళ్ళీ గోంగూరలో ఒక దాంట్లో బాగుంటుంది, మామిడికాయ పచ్చళ్ళలో బాగుంటుంది. మామిడికాయ పచ్చడి అంటే ముక్కల పచ్చడి కాకుండా రుబ్బిన పచ్చడి ఉంటుంది కదా, రుబ్బిన పచ్చడి కూడా మీకు పెట్టాను వీడియో, చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే లింక్ ఇస్తాను. ఆ రుబ్బిన పచ్చడిలో కూడా మామిడి అల్లం వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా దోసకాయ, పండు మిరపకాయ, మళ్ళీ వంకాయ పచ్చడిలో ఈ మామిడి అల్లం టేస్ట్ వస్తుంది. మళ్ళీ టమాటా పచ్చడి, చింతకాయ పచ్చడి వీటిల్లో బాగుండదు అనమాట. ఇదిగోండి, ఈ కొంచెంగా వేడి చేశాను కదా, ఆ మామిడి అల్లాన్ని నేను ఈ పచ్చడిలో కలిపేసుకుంటున్నాను. పచ్చడి మిరపకాయలు మంచిగా ఉన్నాయండి నీరుతో, అలాగే మంచి కలర్ ఉన్నాయి, బాగా విత్తనాలు కూడా ఉన్నాయి. కారం అయితే కొంచెం తక్కువగా అనిపించింది నాకు, కొంచెం తిని చూశాను నేను, కొంచెం కారం తక్కువగానే ఉందండి. ఇది అన్సీజను అయినా కానీ మనకి మామిడి అల్లం కూడా అన్సీజనే, మామిడి అల్లం దొరికింది, పండు మిరపకాయలు కూడా దొరికాయి అన్నమాట. ఈ మామిడి అల్లము మనకి ఎండాకాలంలో పచ్చళ్ళ సీజన్లోనే వస్తుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది.
ఇది 2-3 సూపర్ మార్కెట్లు ఎత్తికి 4 రోజులు గ్యాప్ తీసుకొని ఈ మామిడి అల్లం దొరికేంత వరకు నేను పచ్చడి పక్కన పెట్టి ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. లేకపోతే పండు మిర్చి రుబ్బేటప్పుడే మామిడి అల్లం కలిపేసుకోవచ్చు. ఇది కేజీ వచ్చి 400 రూపాయల వరకు ఉంటుందండి బయట. పచ్చళ్ళ కాలంలో ఇంకా పచ్చళ్ళ సీజన్లో ఇంకా రేటు ఉంటుంది. ఇప్పుడు ఎట్లయితే మా ఆయన ఎతికి పట్టుకొచ్చాడు. ఇప్పుడు ఈ మామిడి అల్లం లేకపోతే టేస్ట్ బాగుండదా అని మీరు అనొచ్చు. ఉన్న టేస్ట్కి ఇంకా టేస్ట్ యాడ్ అవ్వటం, అలాగే మంచి జిగట అనేది వస్తుంది పచ్చడికి. అది మనం చూస్తుంటే చూడండి జిగట ఎలా ఉందో, అట్లా ఉండాలి పచ్చడి ఎప్పుడైనా, అప్పుడే రుచి ఉంటుంది. అలాగే మంచి సువాసన కూడా ఉంటుంది. మామిడి అల్లం మంచి పోషక విలువలు ఉన్నదని అందరికీ తెలుసు. కాబట్టి వీలైనప్పుడు దొరికినప్పుడు మాత్రం మామిడి అల్లం తప్పకుండా వాడండి. ఇదిగండి ఈ పచ్చడిని అంతటిని బాగా కలిపేసుకొని మనం ఒక గిన్నెలోకి అయితే ఒక పింగాణి జార్లోకి తీసుకుంటున్నాము. పచ్చళ్ళు ఎప్పుడైనా ప్లాస్టిక్ వాటిలో, స్టీల్ వాటిలో పెట్టకండి. కంపల్సరీ గాజు వాటిలో, పింగాణి వాటిలో పెట్టుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.